సంక్షేమ పరంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ప్రజానీకానికి
ప్రజాధనం మధ్య.
డైరెక్టర్ బిసి సుబ్రహ్మణ్యం.
దయచేసి భారత
పార్లమెంటు సభ్యుల వారికి గజమాలతో సత్కరించారు.
యాదవుల పక్షాన ఘన
మొదటి అంటే రెండో పార్టీ ప్రాధాన్యత మనం ఇస్తూ మిగిలిన రాజభవనంలో వైఎస్ ఎంపీపీ సుభద్రమ్మకు, ఎంపీడీ గోపయ్య, ఇలా ఎక్కడ చూసినా కూడా ఈ యొక్క నియోజకవర్గంలో మనము కొంత తక్కువ ఉన్నప్పటికీ కూడా పదవులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఏదైతేనేమి మున్సిపల్ చైర్మన్ అయితేనేమి మన దాని నాయకుడికి మళ్ళీ మళ్ళా మాత్రం కార్యకర్తలు కావాలి. అలాగే.
రాచమల్లు శివప్రసాద్ గారికి గౌరవ గౌరవించి మరి మరొక సాంప్రదాయంలో వారిని
మనందరికీ తెలిసిన విషయమే, ఒక 15 రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, సాధారణ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో భాగంగా మన నియోజకవర్గంలో అన్ని కుల సమావేశ ఆత్మీయ సమావేశాలు, అన్ని కులస్తులు సమావేశాలు, ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసినారు. అందులో భాగంగానే అందరికంటే ముందు వరుసలో మనం రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం కూడా ముందు వరుసలో ఉండి మనందరం సమావేశమయ్యి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఇక్కడ మనం ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చి ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రొద్దుటూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థికి, పార్లమెంట్ అభ్యర్థికి మేము కూడా మీ వెంటే, మేము కూడా మీపై సిద్ధమని చెప్పి మనందరం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిజంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రొద్దుటూరులో రాచమల్లుకు మన యాదవులకు ఒక అయస్కాంతానికి ఒక ఇనుము ముక్కకు ఉండేటువంటి బంధంలాగా ఉంటుంది. ఎందుకు అని అంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న రాజకీయ ప్రారంభంలో సోమవారపల్లి గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా పోటీ చేసే క్రమంలో ఆనాడు ఇదే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పెద్దాయన వరదరాజు రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో బలపరచడానికి రమణను ప్రపోజ్ చేసినారు. ఆయన ప్రపోజ్ చేసి ఆయనే తిరిగి ఎట్టి పరిస్థితుల్లో రమణన్న గెలవకూడదు అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అంతా కూడా పిలిపించినాడు. బరిలో దించింది ఆయనే, పోటీ కాంగ్రెస్ అభ్యర్థి అని చెప్పింది ఆయనే, బరిలో నిలబెట్టి మళ్ళీ ఈ రమణను ఓడగొట్టడానికి కాంగ్రెస్ పార్టీకి అంతా కూడా పిలిపించినాడు. ఆ సమయంలో ఇట్లా జరిగేదానికి లేదు, రమణ వెంట నేనుంటా, ఈ యాదవులకు ఒక ఆత్మ బంధువునిగా నేనుంటా అని చెప్పి ఆ రోజు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న ఒక చిన్నపాటి కౌన్సిలర్, ఈ రోజు ఎమ్మెల్యే, కానీ ఆ రోజు ఏ పదవి లేదు. ఆ సమయంలో ఆ పెద్ద సోమవారపల్లె గ్రామ పంచాయతీలో తన భుజస్కంధాల మీద అన్ని రకాల అంగబలం, డబ్బుల విషయంలో అంతా తన సొంత డబ్బులు పెట్టి తనకుండబడిన శక్తి యుక్తులన్నీ కూడా సోమవారపల్లె పంచాయతీలో పెట్టి వరదరాజుల రెడ్డి గారికి గట్టి చంపదెబ్బ ఇచ్చినాడు. అంటే నువ్వు మోసం చేస్తావా, బరిలో నువ్వే పెట్టి మోసం చేస్తావా, ఈ యాదవులకు నేనుండా అని చెప్పి రమణను గెలిపించడం జరిగింది. మళ్ళీ 2014 ఎన్నికలు వచ్చినాయి. 2013లో సర్పంచ్ మా భార్యను నిలబెట్టినాడు, అఖండ మెజార్టీతో గెలిపించినాడు. 2014లో జెడ్పీటీసీ మండలానికి యాదవ సామాజిక వర్గానికి గోర్ల సుబ్బయ్య భార్య రామలక్ష్మణ నిలబెట్టినాడు. అదే రామలక్ష్మణు నిలబెట్టేటప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక కరపత్రం వేసింది. అది ఇప్పుడు గుర్తొచ్చింది, కరపత్రం కూడా ఇంట్లో ఉంది. యాదవ సామ్రాజ్యాన్ని కూలదోయండి, యాదవ సామ్రాజ్యాన్ని అంతం చేయండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు కరపత్రం పెట్టి ప్రొద్దుటూరు మండలానికి రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ పెంచడం జరిగింది. ఎప్పటికీ కూడా మనం తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగానే ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన యాదవ సామాజిక వర్గాన్ని ప్రొద్దుటూరులో ఎంత గొప్ప గౌరవాలు మనకు నిలబెట్టిందో ఒక్కసారి మనం పునఃపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న జరిగిన లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రొద్దుటూరు మండలం 85,000 ఓట్లు ఉండే ప్రొద్దుటూరు మండలం, ప్రొద్దుటూరు అర్బన్ 1,20,000-25,000 ఓట్లు ఉండే Proddatur municipality urban municipality municipal chairman Proddatur మండలాధ్యక్షుడు, రెండు బీసీలకు వస్తే రెండు కూడా యాదవులకే కేటాయించడం జరిగింది. నేను ఆ రోజు రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే గారిని అడిగిన, అన్న రెండు కూడా మీరు యాదవులు కేటాయిస్తున్నారు, చాలా గొప్ప నిర్ణయము, చాలా ధైర్యంగా ఈ నిర్ణయం తీసుకుంటున్నారు అన్న అని చెప్పి అడిగిన. అట్లేం లేదు సార్, కమిట్మెంట్తో నిబద్ధతగా మీరు పనిచేస్తారనేటువంటి విశ్వాసం, నమ్మకం నాకు మీ పట్ల ఎక్కువగా ఉంది కాబట్టి మీకు నేను, నాకు మీరు, ఏం పర్వాలేదు, ఎవరు ఏమనుకునే పర్వాలేదు అని చెప్పి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి రమేష్ యాదవ్ అన్నను, అక్కడ మండలాధ్యక్ష పదవి నాకు కట్టబెట్టడం జరిగింది. అనివార్య కారణాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక కుల సమీకరణలలో భాగంగా ఇక్కడ చైర్మన్ అభ్యర్థిని రాష్ట్రంలో ఒక 6-7 చోట్ల మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేషన్ మేయర్లను మార్చడం జరిగింది. అందులో భాగంగానే మున్సిపల్ చైర్మన్ పదవి కూడా ఇక్కడ మారింది. దానికి మించి అంతకంటే గొప్పగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తించి రమేష్ యాదవ్ను ఈరోజు ఎమ్మెల్సీ చేయడం జరిగింది. ఏకంగా చట్టసభలోకి తీసుకోవడం జరిగింది. ఈ కడప జిల్లాలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చట్టసభలోకి అడుగు పెట్టడం మన యాదవ సామాజిక వర్గానికి దక్కుతుందనే విషయాన్ని కూడా, ఇది ఏ పార్టీ మనకు సహాయం చేసింది, మన కులానికి ఏ పార్టీ గౌరవం ఇచ్చిందని కూడా మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లా ఈ మాదిరి ప్రతి ఒక్కటి ఆలోచన చేస్తే నంగనూరుపల్లిలో యాదవులందరూ ఒక శివాలయం కట్టుకుంటామంటే అన్న అడిగిన వెంటనే 20 లక్షలు చెప్పి మన వాళ్ళు ఇంకా ఏమన్నా అన్న అడిగినాడు సరిపోతుందా అని, మన వాళ్ళు ఇంకా కొంచెం ఏమన్నా తక్కువ పట్టాలంటే లేదు ఇంకా 10 లక్షలు పెంచి 30 లక్షల రూపాయలు నంగనూరుపల్లిలో యాదవుల కోసం శివాలయం ఏర్పాటు చేస్తా అని చెప్పడం జరిగింది. ఇందాక సుబ్బయ్య మామ చెప్పినట్టు సోములవారిపల్లెలో కూడా ఒక యాదవ్ కమ్యూనిటీకి సంబంధించిన రమణ బిల్ కలెక్టర్ గా పనిచేస్తూ యాక్సిడెంట్ లో చనిపోతే ముగ్గురు ఆడపిల్లలు ఉంటే 15 లక్షల రూపాయలు ముగ్గురు ఆడపిల్లలకు ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది. నంగనూరుపల్లిలో కరెంటు తగిలి చనిపోతే యాదవులకు వాళ్ళకు ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది. అట్లా ఒకటేమిటి అన్ని కూడా ఇక్కడ ఉండే మేము ప్రజాప్రతినిధులు అందరం కూడా మా ఆర్థిక స్తోమత చాలా స్వల్పం. మేము మండలాధ్యక్షులు కావడానికి, సర్పంచులు కావడానికి, ఎంపీటీసీలు కావడానికి కావాల్సినంత ఆర్థిక స్తోమత మా దగ్గర ఉండే పరిస్థితి ఉండదు. అట్లాంటప్పుడు ఆయన పూర్తి ఆర్థిక సహాయ సహకారాలతో మన యాదవ సమాజ వర్గాన్ని అంతటి కూడా ఆయన సొంత డబ్బులతో వీలైనంత ఎక్కువ డబ్బులతో ఆయన పెట్టి మనలందరినీ ప్రజాప్రతినిధులుగా చేసి యాదవ కులాన్ని గౌరవంగా తల ఎత్తుకొని తిరిగేటట్టు కృషి చేసినటువంటి వ్యక్తి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. పార్టీ కూడా ఇద్దరు పెద్దల సభలకు, పెద్ద ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి సభలు పెద్ద రాజ్యసభ, ఇద్దరిని పంపించడం జరిగింది ఏకంగా, బీదా మస్తాన్ రావు గారిని, కృష్ణయ్య గారిని. అంటే మన కమ్యూనిటీ పట్ల జగనన్నకు కానీ, ప్రొద్దుటూరులో ఉండే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నకు కానీ ఎంత ప్రేమ, అభిమానం, గౌరవము, మన మీద ఎంత నమ్మకం ఉందో ఒక్కసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదే మాదిరి ఎంపీ అవినాష్ రెడ్డి గారి గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ తెలుసు ఎంత సౌమ్యుడు, మనకి ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్నా కూడా అన్నది కనపడినప్పుడు ఒక్కసారి నవ్వి షేకాన్ని తీసుకుంటే మనసు చాలా చాలా కూల్ అయిపోతుంది. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి మన ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి అన్న గారు. ఇట్లా ఏ విధంగా పోల్చుకున్నా కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన కులాన్ని ఇంత పెద్దగా గొప్పగా గౌరవించినందుకు మరింత పదింతలు ఉత్సాహంతో, పదింతల బాధ్యతగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవడానికి మనందరం కూడా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఫ్యాన్ గుర్తు పైన ఓట్లేసి మనందరం కూడా ఏకతాటి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు పైన ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై జగన్, జై రాచమల్లు, జోహార్ వైఎస్ఆర్.